శ్రీమాత్రే నమః. devipuram ప్రేక్షకులకు, సహస్రాక్షి అమ్మవారి భక్తజనానికి అందరికీ శోభకృత నామ సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇందులో భాగంగా ఈరోజు మనం పెద్దలు, పండితులు శ్రీ మల్లాది నరసింహమూర్తి, ప్రేమతో వారిని అందరూ మ న మూర్తిగా చాలా పరిచయస్తులు అందరికీ.
సంక్రాంతి గురించి కనుక మనం మాట్లాడినట్టయితే ఈ సంక్రమణం అనేటువంటి జరుగుతుంది అని చెప్పి అన్నాం. ఇది ధనుర్మాసంలో మాత్రమే వస్తుందండి. దీన్ని మకర సంక్రమణము లేకపోతే మకర సంక్రాంతి అని చెప్పని అంటాం. ఇక్కడ దీనిలోకి వచ్చేసరికి ఇంటికి ధాన్యం వస్తుంది. అంటే పంటలు సుభిక్షంగా పండి రైతులు వాళ్ళకు కావలసినటువంటి ధాన్యపు రాసులన్నీ కూడా కోసి బస్తాలకెత్తి ఇళ్ళకి తీసుకొచ్చి ఇంట్లో రకరకాలైనటువంటి పిండి వంటలన్నీ తయారు చేసి అందరికీ పంచిపెట్టడం అనేటువంటిది కూడా ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాగే ముగ్గుల పోటీ అనేటువంటిది ఒకటి జరుగుతూ ఉంటుంది. ఎడ్ల పందాలు జరుగుతూ ఉంటాయి, కోళ్ల పందాలు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి ఈ సంక్రాంతి నాడు, అంటే ఈ మకర సంక్రాంతి నాడు పెద్ద ఉత్సవంగా, ఇది మామూలుగా అయితే మన నవరాత్రులు ఉత్సవాలు అనేటువంటివి ఎలా జరుగుతాయో అలాగే ఇవి 30 రోజులు జరగడానికి కూడా కొన్ని దేశాల్లో కొన్ని చోట్ల ఆచారంగా అనుచారంగా కూడా ఉండటం అనేటువంటిది మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంక్రమణం అనేటువంటిది మనకి తెలుగువారికి చాలా పెద్ద పండుగగా ఉండటం వల్ల అందరూ చాలా సుఖ సంతోషాలతో పాడి పంటలతో అంతా అభివృద్ధి చెందుతూ సంతోషంగా ఆనందదాయకంగా ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి హిందువుల ఆచారం ప్రకారం జరుపుకునేటువంటి పెద్ద పండుగల్లో ఇది ఒకటి. ఈ సంక్రాంతి సందర్భంగా భోగి, భోగి తర్వాత మకర సంక్రమణం, మకర సంక్రాంతి, ఇక మూడో రోజు వచ్చేసరికి కనుమ. ఇది చాలా విశిష్టమైనటువంటి పండుగ అండి. ఇది పశువుల పండగ అని చెప్పని అంటాం. అంటే మనకున్నటువంటి పశువులు ఏవైతే ఉన్నాయో, ఎడ్లు మరి లేకపోతే ఆవులు, ఇలాంటి పశువులు ఏవైతే ఉన్నాయో ఆ పశువులన్నింటినీ కూడా చక్కగా లక్ష్మీదేవిలాగా అలంకరించి పూజ చేయించి వాటికి నైవేద్యం అనేటువంటిది పెట్టడం జరుగుతూ ఉంటుందండి. అది మిగతా వాళ్ళంతా కూడా స్వీకరిస్తుంటారు. ఇది మనకి రైతు సోదరులు చేసేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. అంటే ఈ గోమాతని లక్ష్మీదేవిగా భావించి లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని చేయటం, పూజలు చేయటం, పునస్కారాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండటం. ఆవేళ ఈ కోళ్ళ పందాలు అనేటువంటివి, ఎడ్ల పందాలు అనేటువంటివి, పడవ పందాలు అనేటువంటివి, గాలిపటాలు ఎగరేయటం అనేటువంటివి, ఇవన్నీ కూడా సంప్రదాయబద్ధంగా జరిగేటువంటి విశేషాలు అన్నమాట ఇవి. ఇప్పుడు ఈ సంక్రాంతి అనేటువంటి మాటకు వచ్చేసరికి అండి, మన పూర్వీకులు వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి క్యాలిక్యులేటర్స్ కానీ కంప్యూటర్స్ కానీ లేవు. కానీ వాళ్ళు కేవలం ఈ భ్రమణం అనేటువంటి దాన్ని బట్టి, అంటే ఈ కాలచక్రం అనేటువంటిది ఎలా తిరుగుతుంది అనేటువంటి దాన్ని బట్టే వాళ్ళు ఊహించి లెక్కలు వేసి మరి సశాస్త్రీయంగా మనకి చెప్పడం జరిగింది. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం వైపుకి మనం నడుస్తున్నాం, అంటే దిశ మారుతున్నది. సూర్యుని యొక్క గమనాన్ని బట్టి మనం ఆ వైపుకు వస్తున్నాము. ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అనేటువంటివి మన పూర్వీకులు ఇంతకుముందు నోటి లెక్కలు, అంటే ఇవన్నీ లెక్కలు అనేటువంటి మాటకు వచ్చేసరికి నీటి గడియారాలు, గోడ గడియారాలు ఇవాళ వచ్చినాయండి, నీడ గడియారాలు అని చెప్పని ఉండేవి. అంటే ఏంటనమాట, అవి ఆ నీడని బట్టి టైం ఎంత అయిందో వాళ్ళు చెప్పేసేవాళ్ళు కరెక్ట్గా. ఈ పంచాంగాలు రాయడం అనేటువంటి విషయం కూడా వచ్చేసరికి ఏమవుతుందన్నమాట, వాళ్ళు కేవలం వేళ్లతో లెక్కించేసి ఏమాత్రము కూడా పెన్ను కాగితము లేకుండానే సూక్ష్మ బుద్ధి ఎంత గొప్పగా పనిచేస్తుందో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇవాళ పరిస్థితికి వచ్చేసరికి అవన్నీ కూడా నిజాలే అని చెప్పి ఇంగ్లీష్ వాళ్ళు ప్రూవ్ చేస్తే కానీ మనకు అర్థం కావట్లేదు. కానీ ఆ విద్య అంతా కూడా మనదే.
కరెక్ట్గా చెప్పారండి. మన భారతదేశ అపార విజ్ఞానాన్ని మనం ఎవరో వచ్చి మళ్ళీ చెప్పిన తర్వాత మనం గుర్తించగలిగిన పరిస్థితికి వచ్చింది. అది కూడా మంచిదే ఒక అందుకు. లేకపోతే మనకి ఇదంతా తెలియదు, ఎవరో చెప్తున్నారు అనుకునేటువంటి విధానాల్లోకి మన విద్యా విధానం మలచబడిపోతుంది. ఈ రకంగా తమోడి పెద్దలు ఒకసారి గుర్తు చేసి చెప్పడంలో యంగర్ జనరేషన్కి భారతదేశం అంటే ఏమిటి, ఇక్కడ ఉండేటువంటి శాస్త్రీయత ఎంత ఉండేది, దాన్ని ఏ రకంగా వాళ్ళు ఉపయోగించారు, ఇదంతా శాస్త్రీయపరంగా చెప్పకపోయినా అందుబాటులో ఉండేటువంటి భాషా పరిజ్ఞానంతో ప్రతి గ్రామాలకు కానీ ప్రతి పట్టణాలకు కానీ ఆ విషయ వివరణను చాలా చక్కగా అందించారు. చాలా సంతోషం అండి. ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సర సంక్రాంతి విషయాలు, శాస్త్రీయత మీ ద్వారా devipuram వ్యూవర్స్ అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అయ్యా నమస్కారాలు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.